తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుక సందర్భంగా టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్రెడ్డి తన అనుచరులతో కలిసి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. నెల్లూరులోని వీపీఆర్ నివాసానికి చేరుకున్న వినోద్రెడ్డి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సింబల్ అయిన సైకిల్ను ప్రశాంతిరెడ్డికి అందజేశారు. శుభాకాంక్షలు తెలియజేసిన వినోద్రెడ్డికి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు వేమిరెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. ప్రతి ఒక్కరికి పార్టీలో సముచిత స్థానం ఉంటుందని, ప్రతి ఒక్కరూ గొప్ప నాయకులుగా ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. కార్యకర్తలకు ఆమె తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ఉడాలి సూర్యనారాయణ, చింతారెడ్డి శిరీషారెడ్డి, కుసుమ, కుక్కా ప్రభాకర్, ఝాన్సీ, కనకేశ్వరరావు, తిరుమల, జాఫర్, వాసు తదితరులు పాల్గొన్నారు.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు, స్వర్ణ కంచి, దేవరాక కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
attractive men's wear లో ethnic wear and casual collections,
kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ 1 మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.